Praise the Lord, హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి గట్టిగా హల్లెలూయా చెబుదాం. జరగనివ్వని యొక్క ఆరాధన అంతటి బట్టి రెండు చేతులెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మనల్ని, మన సంఘాన్ని ప్రభు రాకడకు ఆయుత్తపరచులాగున స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రాణాత్మ శరీరం ప్రభుకు అప్పగించుకొని స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రేమ స్వరూపి పరిశుద్ధుడా, జరగనేవుని ఆరాధన మీరు భారమే జరిగించండి, ఆటంకాలన్నీ తొలగించండి, నీ దాసుని అభిషేకించి పరిపూర్ణమైన కృపచేత నింపి నీ నోటి మాటలు నీ సేవకు నోటిన మీరు ఉంచి మీరు మాట్లాడుదురుగాక. అడ్డుపడు ఆటంకపరచు ప్రతి అంధకారపు దుష్టక్రియలన్నీ యేసు నామములో బంధించి ఆజ్ఞాపిస్తున్నాను. ఓ విడుదల కలుగునగా. ఈ సన్నిధిలో ఉన్న ప్రతి ఒక్కరిని నా మా అందరినీ చేతుల్లోకి అప్పగిస్తున్నాను. నీ స్వాధీనంలో ఉంచుకోండి అయ్యా. ఈ అమూల్యమైన సమయంలో నీకు మాత్రమే మహిమ రావాలి, నీ ఆత్మ కార్యం మాత్రమే జరుగునట్లుగా కృప చూపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. అందరు చక్కగా కూర్చుందా అండి. మనకి ఈరోజు 2వ తారీఖు 7వ తేదీన సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన. ఈ 2025 సంవత్సరంలో చివరి హోల్ నైట్ ప్రార్థన అది. అంటే డిసెంబర్ 7వ తారీఖు జరగదు, ఈ నెల వరకు జరుగుతుంది. తప్పకుండా అందరూ పాలు పంపులు పొందండి. మరలా మనకు కొత్త సంవత్సరంలో 1వ తారీఖు 31 డిసెంబర్ 31 తారీఖున ఆ నైట్ మాత్రమే జరుగుతుంది కనుక, కాబట్టి ఈ లాస్ట్ హోల్ నైట్ ప్రార్థనలో ప్రతి ఒక్కరు పాలు పంపులు పొందండి. మరలా మనం ప్రభువల్ల తీసుకుంటే డిసెంబర్లో తీసుకోము, తీసుకుంటే మరలా డిసెంబర్ చివరిలో ఫస్ట్ కొత్త సంవత్సరం వస్తున్న ఆ రాత్రిపూట మనం తీసుకుంటాం కనుక ఎవరు పోగొట్టుకోకుండా చివరి హోల్ నైట్ ప్రార్థనలో తప్పకుండా అందరూ పాలు పంపులు పొందండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మంచిది. ఒక చిన్న పల్లవి చరణం పాడి దేవుని వాక్యంలోకి వెళ్దామండి. నా యేసయ్య నీ నీడలో అన్న పాట పాడుకుందా అండి. Praise the Lord, హల్లెలూయా. నా యేసయ్యా నీ నీడలో నా జీవితం సౌభాగ్యమే.
నా యేసయ్యా నీ నీడలో సౌభాగ్యమే, నీ నామస్మరణలో సంబరమే, సర్వాధికారికి ఆరాధన, నీ నామస్మరణలో. కొంచెం స్పీడ్ దగ్గర. సర్వాధికారికి ఆరాధన, నా యేసయ్యా నీ నీడలో నా జీవితం సౌభాగ్యమే. చప్పలోడదాం. ఎన్నికలేని నన్ను ఎంచుకున్నావయ్యా, ఏముందని నాలో కృప చూపుటకు. ఎన్నికలేని నన్ను ఎంచుకున్నావయ్యా, ఏముందని నాలో కృప చూపుటకు. చీకటి బ్రతుకును వెలుగుగా మార్చి ఎరుగని త్రోవలో నన్ను నడుపుచున్నావు. చీకటి బ్రతుకును వెలుగుగా మార్చి ఎరుగని త్రోవలో నన్ను నడుపుచున్నావు. నీ కార్యములు ఆశ్చర్యమే, నీ మార్గములు ఆనందమే. పదం. నీ కార్యములు నా యేసయ్యా నీ నీడలో నా జీవితం సౌభాగ్యమే. నా యేసయ్యా నీ నీడలో నా జీవితం సౌభాగ్యమే. కష్టకాలం తీరే వరకు భయములన్నీ తొలగే వరకు, కష్టకాలం భయములన్నీ నాకు తోడై నిలచిన దేవా, నా ధైర్యం నీవే ప్రభువా. నాకు తోడై నిలచిన దేవా, నా ధైర్యం నీవే ప్రభువా. నా దాగు చోటు నా యేసయ్యా, నా తోడు నీడా నీవేనయా. నా దాగు చోటు నా యేసయ్యా, నా తోడు నీడా నీవేనయా. నా యేసయ్యా నీ నీడలో నా జీవితం సౌభాగ్యమే. నా యేసయ్యా నీ నీడలో నా జీవితం సౌభాగ్యమే. సాతాను సంకెళ్ళు చేతికి ఉండెనయా, నీ రక్తధారలే విడిపించెనయా. సాతాను చేతికి ఉండెనయా, నీ రక్తధారలే విడిపించెనయా. నా దోషములు భరించితివి, నా రోగములు తొలగించితివి. పదం. నా దోషములు భరించితివి, నా రోగములు తొలగించితివి. నీ రక్తమే పరమౌషధము, నీ రెక్కలే నాకాశ్రయం. నీ రక్తమే పరమౌషధం, నీ రెక్కలే నాకాశ్రయం. నా యేసయ్యా నీ నీడలో నా జీవితం సౌభాగ్యమే. నా యేసయ్యా నీ నీడలో నా జీవితం సౌభాగ్యమే, నీ నామ స్మరణలో సంబరమే, సర్వాధికారికి ఆరాధన, నీ నామ స్మరణలో సంబరమే, సర్వాధికారికి ఆరాధన. నా యేసయ్యా నీ నీడలో నా జీవితం సౌభాగ్యమే, నా యేసయ్యా నీ నీడలో నా జీవితం సౌభాగ్యమే. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునగాక. ఈ యొక్క పునరుద్ధానపు ఆరాధనలో పాలుపంపులు పొందిన ప్రతి ఒక్కరికి మన ప్రభువు సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు. అందరూ ఒకసారి ఒకరికొకరు వందనాలు తెలియచేసుకోండి. మీరు వచ్చినప్పుడు అందరికీ చెప్పారో లేదో ప్రేమతో వందనాలు తెలియచేసుకోండి. దేవునికి మహిమ కలుగునుగాక. రైట్, ఈ సమయంలో ఒక చిన్న వాక్యాన్ని చదువుకుందాన్ని. మొదటిగా పరమగీతములు, బైబిల్ గ్రంథంలో నుంచి పరమగీతాలు తీసి 4వ అధ్యాయానికి వద్దాం. పరమగీతములు 4వ అధ్యాయం 6వ వాక్యాన్ని చదివి వినిపించండి. 6వ వాక్యాన్ని చదివి వినిపించదండి.
ఎండ చల్లారి నీడలు జరిగిపోవు వరకు,
ఎండ చల్లారి నీడలు జరిగిపో వరకు
నీడలు జరిగిపోవు వరకు గోపరస పర్వతములకు,
గోపరస పర్వతమునకును
సాంబ్రాణి పర్వతములకు
సాంబ్రాణి పర్వతమునకును నేను వెళ్ళేదను.
నేను వెళ్ళుదును.
చేతులేపు గట్టిగా హల్లెలూయా చెబుదాం. Praise the lord, హల్లెలూయా. ఈ చదవబడిన వాక్యములో పరమగీతములో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాట పరమార్థకరంగా ఉంటది.
ఒక్కొక్క మాట ఒక్కొక్క దినమంతా ధ్యానించినా సరిపోనంత అర్థాలతో ఉంటుంది. ఆ పరమగీతాల్లో ఉన్నటువంటి ప్రతి పలుకు కూడా ఒక కవిత్వం లాగా ఉంటుంది. కానీ ఒక ప్రియుడు ఒక ప్రియురాలు వారి ఇరువురి మధ్యలో జరిగిన సంభాషణ వలె ఉంటుంది అది. కానీ అవన్నీ కూడా ఆ ప్రియుడు అనబడుతున్న స్థానములో రేపు సంఘాన్ని తీసుకొని పరలోకానికి స్వర్గానికి తీసుకొని పోవటానికి రానై ఉన్న యేసుక్రీస్తుకు గుర్తుగా ఉంది. ఆ ప్రియురాలు అంటే ఆయన ప్రేమిస్తున్నటువంటి ఆ ఎదుటి ప్రియురాలు ఇక్కడ భూమి మీద దేవుని ఆరాధిస్తున్న సంఘ బిడ్డలమై ఉంటది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రైట్, ఇక్కడ గమనించండి ఒక మాట, ఎండలు చల్లారే వరకు నీడలు జరిగిపో వరకు. ఎండలు బాగా బగ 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 మండుతున్న ఎండల్లో ఆ ఎండలు ఎప్పుడైతే ఆ మండుతున్న ఎండలు చల్లారిపోతాయో, నీడలు చెరిగిపోతాయో, ఆ సమయం వరకు, అప్పటి వరకు నేను గోపురస పర్వతమునకును సాంబ్రాణి పర్వతమునకు నేను వెళ్ళెదను అని భక్తుడు అక్కడ రాసిన మాట మనం చదివాం. దాంట్లో ఉన్న అర్థం ఏంటంటే బాగా గ్రహించండి. మొట్టమొదటిగా మనం చూసుకోవాల్సిన మాట, ఎండలు చల్లారే వరకు నీడలు జరిగిపో వరకు. అర్థమైంది ఇప్పుడు ఈ మాట? ఇప్పుడు నీడ ఎప్పుడు వస్తుంది, నీడలు ఎప్పుడు కనపడుతుంది? ఎండ వచ్చినప్పుడే. ఉదయం పూట మన నీడ ఒక రకంగా ఉంటుంది, మిట్ట మధ్యాహ్నం పూట మన నీడ ఒక రకంగా ఉంటుంది, సాయంత్రం అయ్యేసరికి మన నీడ వేరేగా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా సరే, ఇప్పుడు ఒక చెట్టు నీడైనా, ఒక ఇంటి నీడైనా, ఒక మనిషి నీడైనా, ఆ నీడ జరిగిపోయి జరిగిపోయి కనపడకుండా పోయేది ఎప్పుడంటే సాయంత్రం చల్లబడినప్పుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ నీడ జరిగిపోవాలి. అందుకే నీడ వలె గతించిపోయే మానవ జీవితం అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. మనిషి జీవితము నీడ వలె గతించిపోయే జీవితం అంట. ఉదయం నుంచి ఉన్న నీడ సాయంత్రం అయ్యేసరికి ఉండదు. అలాగనే మనిషి జీవితం కూడా మనుగడ ఎంతకాలం ఉండదు, కొంతకాలమే మన జీవితం భూమి మీద అని అర్థమిస్తుంది. బాగేనండి.